ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు జేఏసీ, నా పేరు అమ్మ శ్రీనివాస నాయుడు, రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్. ఈ రోజున మాచర్ల పట్టణం నందు బ్రహ్మనాయుడు గారి సమక్షంలో రాష్ట్ర కాపు జేఏసీ కార్యాలయాన్ని ఇక్కడ నిర్మించడమైనది, ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యాలయం ద్వారా ప్రతి మండలంలో ఉన్నటువంటి కమ్యూనిటీ పరంగా కానీ, లేదంటే వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినా వేరేగా పిల్లలు కానీ, చిన్నపిల్లలు చదువుకోవడానికి కానీ సేవా కార్యక్రమాలు కూడా చేయదలుచుకొని ఇక్కడ కార్యక్రమాన్ని కార్యాలయం నిర్మించడం అయింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇదే విధంగా మేము కార్యాలయాలు నిర్మాణం జరుగుతుంది. అలాగే రేపు రాబో ఎలక్షన్లో కూడా మేమంతా ఒక తాటిపైకి వచ్చి ఒక నిర్ణయాత్మకమైన ఒక నిర్ణయానికి వచ్చాము. ఏదైనా కానీ రాజ్యాధికారమే లక్ష్యంగా ఈ రాష్ట్ర కాపు జేఏసీ పనిచేస్తుంది. అందరం కూడా ఏకతాటిపై ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా మేమంతా ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నామని ఈ రోజున ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాము. అందరికీ కూడా ఇక్కడ ఈరోజు ఈ కార్యాలయ కార్యాలయం ఓపెనింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రతి మండల సోదరులు అందరికీ కూడా రాష్ట్ర కాపు జేఏసీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
మాచర్ల మండల ప్రజలకు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్న గుర్రపు వెంకట శివారెడ్డి, సచివాలయం కన్వీనర్, వైఎస్ఆర్సీపీ యువజన నాయకులు. మద్దిగపు పాపిరెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కొత్తూరు.